ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మనం మాట్లాడుకున్న టాపిక్ గ్రహాలు, గ్రహ వీక్షణలు. ప్రతి గ్రహం కూడా రాశిచక్రంలో కొన్ని వీక్షణలు కలిగి ఉంటుంది. అంటే తన ఉన్న ఇంటిని, అదేవిధంగా సప్తమ దృష్టితో తన ఎదురింటిని ప్రభావం చేస్తూ ఉంటుంది. మనకి 9 గ్రహాలు ఉన్నాయి. 9 గ్రహాలలో ఈ ఉన్న ఇంటిని సప్తమ దృష్టిని ప్రభావితం చేసే గ్రహాలు మనకి 6 ఉన్నాయి. అవి ఏంటంటే సూర్యుడు, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, రాహువు, కేతువు. వీళ్ళ ఆరుగురు కూడా రాశిచక్రంలో తను ఏ భావంలో అయితే ఉంటారో ఆ భావాన్ని, ఆ భావం నుంచి సప్తమ దృష్టితో తన ఎదురింటిని ప్రభావితం చేస్తారు. అంటే ఇప్పుడు ఈ చార్ట్లో తీసుకున్నట్లయితే కన్యాలగ్నం, చంద్రుడు రెండో ఇంట్లో ఉన్నాడు. అంటే రెండో ఇంట్లో చంద్రుడు ఉన్నట్లయితే ఆ రెండవ భావాన్ని చంద్రుడు ప్రభావితం చేయడమే కాకుండా సప్తమ దృష్టితో తన ఎదురింటిని చూస్తారు. అంటే సప్తమ దృష్టి ఎనిమిదో ఇల్లు అవుతుంది. 2 నుంచి లెక్క పడితే 7వ స్థానం తన ఎదురిల్లు అవుతుంది ప్రతి గ్రహానికి కూడా. అదేవిధంగా సూర్యుడు 10వ భావంలో ఉన్నాడు. 10వ భావంలో ఉన్నప్పుడు 10 నుంచి సప్తమ దృష్టి చతుర్థ స్థానం అవుతున్నది. అంటే 10 నుంచి లెక్క పెడితే 7వ స్థానం అన్నది చతుర్థ భావం అన్నది అయింది. అంటే సూర్యుడు తన ఉన్న 10వ ఇంట్లో ప్రభావితం చూపించడమే కాకుండా చతుర్థ స్థానమైనటువంటి 4వ భావంలో కూడా ఆయన దృష్టి పరిపూర్ణంగా సంపూర్ణంగా ఉంటుంది. అదేవిధంగా శుక్రుడు 11వ స్థానంలో ఉంటే ఆయన సప్తమ దృష్టి పంచమ భావం మీద పడింది. అంటే శుక్రుడు 11వ స్థానంలో ఏ విధంగా అయితే ప్రభావితం చూపిస్తున్నారో అంతే బలంగా సంపూర్ణంగా సంపూర్ణమైన బలంతో పంచమ భావంలో కూడా ప్రభావితం చూపించగలరు. అదేవిధంగా బుధుడు 3వ స్థానంలో ఉన్నారు. 3వ స్థానంలో ఉన్న బుధుడు సప్తమ దృష్టితో 9వ భావాన్ని చూస్తారు. అంటే 3వ స్థానంలో ఎంతైతే బలంగా ఉన్నారో, సంపూర్ణమైన ఆధిపత్యం ఆయనకున్నదో అంతే ఆధిపత్యంతో అంతే ప్రభావంతో 9వ స్థానాన్ని చూస్తారు. అదేవిధంగా రాహుకేతువులు కూడా తన సప్తమ దృష్టితో రాహువు 12లో ఉంటే 6వ స్థానాన్ని ఎక్కువగా ప్రభావితం చేస్తారు. అదేవిధంగా కేతువు 6వ స్థానంలో ఉంటే సప్తమ దృష్టితో 12వ స్థానాన్ని ఎక్కువగా ప్రభావితం చేస్తారు. ఈ విధంగా ఈ 6 గ్రహాలు తన ఉన్న ఇంటిని, అదేవిధంగా సప్తమ దృష్టితో ఎదురింటిని ఎక్కువగా ప్రభావితం చేస్తారు.